తప్పు చేసిన వాడు ప్రపంచంలో ఎక్కడన్నా దాక్కొనివ్వండి, వాడినైతే పట్టుకొని ఏదో ఒక రోజు జైల్లో కూర్చోబెట్టడం అనేది అయితే 100% గ్యారంటీగా జరుగుతుంది. ఆ కోవకు చెందిన వ్యక్తే ఈ తురక కిషోర్ అనే వ్యక్తి. ఇతను వచ్చేసి మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ప్రధాన అనుచరుడు. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గత హయాంలో మాచర్లకు ఎమ్మెల్యేగా పనిచేశారు. అండ్ ఈయన కనుసైగల్లో ఏం చెప్తే అది చేసి చూపించే వ్యక్తి ఈ తురక కిషోర్ అనే వ్యక్తి. ఇతను ఏకంగా బోండా ఉమామహేశ్వరరావు గారు, బుద్ధా వెంకన్నల గారు వీళ్ళ మీదే అటాక్ చేసినటువంటి వ్యక్తి. ఆ వీడియో ఫుటేజ్ కూడా మన దగ్గర అయితే ఉంది. ఒకసారి అది ఫస్ట్ మనం అదైతే చూద్దాం ఆ వీడియో ఫుటేజ్ ని. కేవలం అధికారం ఉందనే ఒక మదంతో మాత్రమే ఇటువంటి చర్యలకైతే పాల్పడతారనమాట ఎవరైనా. ఒకసారి మనం కానీ చూస్తే ఆ కారులో ఇంత పొడగాటి కర్ర పెట్టుకుని మరీ కొడుతున్నాడు అక్కడ లోపల ఉన్న వాళ్ళని. ఈ కేసు మీద అయితే ఈయనని అరెస్ట్ చేశారు. రానా గారు అయితే ఒక 2 బృందాలుగా ఏర్పడి ఇతనైతే అరెస్ట్ చేశారు. వీళ్ళ అన్న బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ ఆఫీస్లో పనిచేస్తా ఉన్నారు. అతని దగ్గర ఉండి అతని నుంచి మళ్ళీ హైదరాబాద్కు వచ్చినప్పుడు హైదరాబాద్లో అయితే ఉదయాన్నే ఈయనను పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మాచర్ల కోర్టు ఈయనని 14 days remand అయితే విధించారు. అండ్ ఒకసారి మనమైతే వివరాల్లోకి అయితే వెళ్దాం. టీడీపీ నేతలు బోండా ఉమామహేశ్వరరావు, బుద్ధా వెంకన్నపై దాడి కేసులో నిందితుడు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు తురక కిషోర్ కు మాచర్ల జూనియర్ సివిల్ కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. ఆదివారం అతన్ని హైదరాబాద్ లో అరెస్ట్ చేసి ఏపీ పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. విచారణ చేపట్టిన న్యాయస్థానం 2 వారాల రిమాండ్ విధించింది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అరాచకాలకు పాల్పడటంతో నమోదైన కేసుల నేపథ్యంలో మే 22న పిన్నెల్లి సోదరుడు హైదరాబాద్కు పారిపోయాడు. అప్పటి నుండి వారి అనుచరులు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళారు. ఆల్రెడీ గతంలో ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎవరైతే గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారో మాచర్లకి, ఆయన అయితే ఎలక్షన్ ఓటింగ్ డే రోజే ఒక ఈవీఎం మిషన్ అయితే బద్దలు కొట్టాడు. దానికి ఒక టీడీపీ కార్యకర్త వెంటనే ఆయన్నే ఎదుర్కొనే ప్రయత్నం చేశాడు. ఆయనకు ఒక హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పొచ్చు. అక్కడ ఈవీఎం మిషన్ ఆయన కళ్ళ ముందు పగలగొడుతుంటే ఒక బూత్ ఏజెంట్ వెంటనే వెళ్ళిపోయి ఆయన్ని ఎదిరించాడు. తర్వాత అతని మీద కూడా దాడి చేసినటువంటి క్రూరాత్ములు వీళ్ళిద్దరు అనమాట. వీళ్ళైతే దాడి చేయడం జరిగింది. ఇప్పుడైతే ఆ తర్వాత అది జరిగిన తర్వాత పోలీసు వాళ్ళకు పట్టుబడిన తర్వాత కోర్టులో ఏం చెప్తున్నారంటే ఈవీఎం మిషన్లకి పాము దూరింది, అందుకు నేను ఈవీఎం మిషన్ ని పలగొట్టానని చెప్పి జోక్స్ అయితే వేశారు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. అండ్ అప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పారిపోయారు హైదరాబాద్కి. ఆ తర్వాత వాళ్ళ అనుచరులు కూడా కనపడకుండా కనుమరుగైపోయిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. ఈ క్రమంలో ఉదయం కిషోర్ను అతడి సోదరుడు శ్రీకాంత్ను అదుపులోకి తీసుకొని మాచర్లకు తీసుకొచ్చారు. కిషోర్ పై 3 హత్యాయత్నాలతో పాటు మరో 7 ఇతర కేసులున్నాయి. ఆల్రెడీ ఇతని మీద అటెంప్ట్ టు మర్డరే కాకుండా ఇంకా 7 different different kinds of cases ఉన్నాయి. అసలు ఆ వీడియో చూస్తేనే అర్థమవుతుంది ఎంత వైల్డ్గా చేస్తున్నారో. ఇప్పుడు వచ్చి నామినేషన్లు వేసే వాళ్ళని ఏనియాలి, అది పద్ధతి, అది ఒక రాజ్యాంగం ఫాలో అవుతున్నటువంటి మనుషులు చేసే విధానం. కానీ వచ్చిన వాళ్ళనే బెదిరికొట్టి పంపించాలి, వాళ్ళు ఏమనకపోయినా కానీ కర్రలు తీసుకొని దాడులు చేయాలి. ఆ కారు చూస్తే కారు మొత్తం బ్యాక్ సైడ్ పలగొట్టారు, ఫ్రంట్ సైడ్ పలగొట్టారు, కంప్లీట్ గా దాన్ని అయితే నాశనం చేశారు. గత స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా వైకాపా నేతలు మాచర్ల నియోజకవర్గంలోని బొదిలవీడిలో టీడీపీ వారిని నామినేషన్లు వేయనీయకుండా కిషోర్ అడ్డుకున్నాడు. దీంతో పార్టీ ఎన్నికల పరిశీలకులుగా బోండా ఉమా, బుద్ధా వెంకన్నలను చంద్రబాబు అక్కడికి పంపారు. వీరి కారు మాచర్ల సాగర్ రింగ్ రోడ్డు వద్దకు రాగానే కర్రలు కత్తులతో సిద్ధంగా ఉన్న వైకాపా నేతలు దాడులకు తెగబడ్డారు. బోండా ఉమా, బుద్ధా వెంకన్నలు ప్రయాణిస్తున్న కారు అద్దాల్లో నుంచి పెద్ద పెద్ద కర్రలతో కిషోర్ వారిపై దాడి చేశారు. ఈ వీడియో అప్పట్లో సంచలనం రేకెత్తించాయి. ఆ దాడిలో వారిద్దరూ తీవ్రంగా గాయపడ్డారు. అతడిపై చర్యలు తీసుకోవాలంటూ టీడీపీ నేతలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు అతన్ని ఆదివారం అరెస్ట్ చేశారు. ఇతను చేసిన ఆకృత్యాలు, దాడులు అయితే మన విజువల్స్ తో సహా మనమైతే చూసాం. ఇటువంటి వారిని అయితే అసలు గవర్నమెంట్ అయితే వదిలిపెట్టదు. ఏదో ఒక రోజు తప్పు చేశారా, పారిపోయారా, ఏదో ఒక రోజు దొరకాల్సిందే. మాచర్ల కోర్టు 14 రోజులు రిమాండ్ అయితే విధించింది. అని చూడాలి ఇటువంటి వారికి ఎటువంటి శిక్షలు వేస్తారో మనమైతే వేచి చూడాల్సిన అవసరం ఉంది.